వైసీపీలో కీలక నేతలకు అవకాశం ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అంటే పార్టీకి సంబంధించిన పదవుల విషయంలో వాస్తవానికి అధికారంలో లేరు కాబట్టి అధికారంలో సంబంధించి అధికార ప- పదవులు అయితే దక్కవు. కానీ ఆ, కథ గత కొద్ది రోజులుగా ఆ, పార్టీలో ఉన్న సీనియర్లు, ఎందుకంటే చాలా మంది ఆ, పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్సీలు రాజీనామా చేస్తున్నారు, ఇంకొంతమంది రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు అని చెబుతున్న నేపథ్యంలో ఆ, కొంతమందికి అయితే అవకాశాలు కల్పిస్తున్నారు. మాజీ మంత్రులు అలాగే మాజీ ఎంపీలు, ఇలా కొంతమందికి ఆ, దాదాపుగా వైసీపీకు సంబంధించిన పార్టీ పదవులు అయితే దక్కుతున్నాయి. ఆ, ఇప్పటి వరకు తాజాగా వైసీపీ సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఆ, అంటే సిఈసి, ఇందులో ఏకంగా ఆ, నలభై మంది మా నలభై తొమ్మిది మందితో భర్తీ చేశారు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఇందులో ఎక్కువ శాతం అందరూ మాజీలే ఉన్నారు. ఉత్తరాంధ్ర వరకు తీసుకుంటే చాలా మంది కనిపిస్తున్నారు. విశాఖ నుంచి మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు, మాజీ ఎమ్మెల్యే ఆ, కన్నబాబు రాజు, అలాగే మాజీ ఎంపీ బీసెట్టి సత్యవతి, అలాగే అమలాపురం ఎంపీ చ- మాజీ ఎంపీ చింతా అనురాధ, ఇలా అనమాట వీళ్ళందరూ. అంతేకాదు విజయనగరం ఆయన కోలగట్ల వీరభద్ర స్వామి మాజీ డిప్యూటీ సీఎం డిప్యూటీ స్పీకర్గా పనిచేశారు, ఆయనకు కూడా అవకాశం ఇచ్చారు ఇందులో. కాకపోతే ఏంటి అంటే ఇక్కడ ఛాన్స్ అయితే ఇస్తున్నారు, వాళ్ళకి అవకాశాలు అయితే ఇస్తున్నారు, కానీ వాళ్ళు పార్టీ కోసం పనిచేసే విషయంలో దూకుడు కనబర్చలేకపోతున్నారు. ఇంకా వాళ్ళ వాళ్ళ జిల్లాలో పార్టీని ముందుకు తీసుకెళ్లే విషయంలో వెనకబడే ఉన్నారు అనే రిపోర్ట్స్ అయితే అందుతున్నాయట. ఇస్తున్న ఛాన్స్ అవకాశాలను వాళ్ళు వినియోగించుకోలేకపోతున్నారు అనేది మనం కూడా జరిగిన సమావేశంలో ఆ పాయింట్లు కూడా రేజ్ చేయరట. ఇప్పుడు ఒక్కొక్క అంశాలు బయటకు వస్తున్నాయి. ఆ, జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, ఎందుకంటే మొన్న చాలా కాన్ఫిడెన్షియల్ గా ఉంచారు, ఏం చెప్పలేదు. పేర్ని నాని గారు కూడా ఆ, బయటకు వచ్చి ఆయన ఒక ఇంటర్వ్యూలో కొన్ని కొన్ని చెప్పారు కదా, పార్టీ అంతర్గతంగా ఆ, రహస్యాలు చర్చించుకున్నాం అన్నారు తప్ప అసలు విషయం చెప్పలేదు. సో ఇప్పుడైతే ఒక్కొక్క అంశం బయటకు వస్తుంది. ఆ, ఎంతమందికి అవకాశం ఇచ్చాం పార్టీలో, పార్టీ పదవుల్లో అనేది ఆ పాయింట్ రేజ్ అయిందట. ఎంతవరకు వెనకబడుతున్నారు, ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నారు అనే పాయింట్ కూడా మనం రేజ్ చేశారట.